మచిలీపట్నం ఇనగదూరుపేటలోని అర్మాన్ రెసిడెన్సీలో PVR మల్టీ స్పెషాలిటీ విజయవాడ వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటైంది. రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర ఈ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కొల్లు రవీంద్ర మాట్లాడుతూ, మచిలీపట్నంలో ప్రసిద్ధి చెందిన PVR మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారు మెగా వైద్య శిబిరం నిర్వహించడం అభినందనీయమన్నారు. రానున్న కాలంలో వారి వైద్య సేవలను మచిలీపట్నంలో కూడా ఏర్పాటు చేయాలని పేర్కొన్నారు.
సర్వీస్ మమ్మల్ని ఇలాంటి సర్వీస్ ఇవాళ మా హోమ్ టౌన్కి వచ్చి సర్వీస్ ఇవ్వడం, it's really a great honour for all of us. మీకు మీ టీం అందరికీ మా హార్ట్ఫుల్ thanks అనమాట. సో రెస్ట్ ఆఫ్ the ముందు.
ఒక మంచి కార్యక్రమాన్ని మన మచిలీపట్నంలో ఏర్పాటు చేసినందుకు సమ్మన్న గారిని ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. చాలా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. మరి ముఖ్యంగా ఈరోజు PVR మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ తరఫున ఇక్కడ మెడికల్ క్యాంప్ నిర్వహిస్తూ మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి పెద్దలు పువ్వాడ రామకృష్ణ గారు, రాష్ట్రమే కాదు పువ్వాడ రామకృష్ణ గారు అంటే ఆయన ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆయన కలుస్తూనే చాలా కష్టంగా ఉంటుంది, అంత బిజీగా ఉంటారు ఆయన సర్జరీస్లో కానీ వాటిలో కానీ. వారు ఇక్కడికి వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా PVR హాస్పిటల్స్ తరఫున వచ్చేసినటువంటి పెద్దలకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి పెద్దలు రామకృష్ణ గారు, మన జనసేన ఇన్ఛార్జ్ బండి రామకృష్ణ గారు, ఉంచే దుర్గాప్రసాద్ నాని గారు వాటర్ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా స్థానిక కౌన్సిలర్ రాము గారు, అలాగే టౌన్ పార్టీ అధ్యక్షులు ఇలియాస్ పాషా గారు, అమీన్ గారు, ఇంకా ఇక్కడ ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. పాతూరి వెంకట రామ్ చౌదరి గారు, అలాగే వినయ్ గారు, సల్మాన్ సుల్తాన్ గారు, రఘుపతిరావు గారు, శివరాం సందీప్ గారు, డాక్టర్ సమీరా గారు, డాక్టర్ ప్రదీప్ గారు, వారందరూ కూడా ఇక్కడికి వచ్చి ముఖ్యంగా కార్డియాక్ అంటే గుండెకి సంబంధించినటువంటి పరీక్షలు ఇక్కడ నిర్వహించి అవసరమైతే మెడిసిన్స్ ఇవ్వడం, లేదంటే ఇంకా ఫర్దర్ ఏదైనా ఉన్నా కూడా ట్రీట్మెంట్ చేయడానికి వారందరూ కూడా రావడం అనేది చాలా శుభపరిణామం. దీంతో పాటు మరి చాలా కార్యక్రమాలు సమ్మన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ చాలా మంది ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా చేయించారు. ముఖ్యంగా మన ముస్లిం మహిళలు చాలా వెనుకబడతానుంది. వారి కోసం ఒక ఫ్యాషన్ డిజైన్కి సంబంధించినటువంటి కోర్సెస్ కూడా ఇక్కడ నేర్పించడం, కాలేజ్ పెట్టాలని కూడా ప్రయత్నిస్తే ఆనాడు కొన్ని ఇబ్బందులు కూడా మరి కలిగించారు. మీరు ఏ కార్యక్రమాలు చేయినా చేయాలనుకున్నా మీరు ఎనీ టైం వచ్చి చేయొచ్చండి. సమ్మన్న గారు, మీరు విజయవాడలో ఉన్న బందర్ మీద ఉన్నటువంటి ప్రేమతో వస్తారు. మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను గట్టిగా ఒకసారి అందరూ కూడా చెప్పాలి. ఎందుకంటే నేను చాలా ప్రోగ్రామ్స్కి వచ్చాను. వాళ్ళందరూ డిజైన్ చేసిన డ్రెస్సులు చూస్తే చాలా బాగున్నాయి. అవన్నీ కూడా షోరూముల్లో నాకు తెలిసి మన వాళ్ళు కూడా తెస్తారు. మన మచిలీపట్నంలోనే చాలా రెడీమేడ్ షోరూమ్స్ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా కలకత్తాకి వెళ్ళో లేకపోతే విజయవాడ మార్కెట్, హోల్సేల్ మార్కెట్కి వెళ్ళో తీసుకొచ్చి ఇక్కడ వ్యాపారం చేస్తున్నారు. అలాంటి డ్రెస్లే మనం మన వాళ్ళకి కానీ నేర్పిస్తే, వాళ్ళు కుడితే ఇక్కడి నుంచే చాలా ప్రాంతాలకు వెళ్ళేదానికి అవకాశం ఉంది, చాలా డిమాండ్ ఉంటుంది. మరి అటువంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇంకా భవిష్యత్తులో కూడా కొన్ని అడిగారు వారు, తప్పకుండా వాటిని సహకరించడానికి స్కిల్ విషయంలో కానీ స్కిల్ డెవలప్మెంట్ విషయంలో కానీ చేద్దామని మరొకసారి తెలియజేస్తూ, మరి ఇవాళ మనందరం కూడా కొద్దిగా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రధానంగా మనకు ఉన్నటువంటి ఒత్తిడి వల్ల కానీ మనకున్నటువంటి ఆహారాలు.
ఆ, మచిలీపట్నంలో ఈరోజు సమనా గారి ఆధ్వర్యంలో ఆ, ఉచిత మెడికల్ క్యాంపు ఆ, ప్ర- ప్రారంభించడం జరుగుతుంది. PVR మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ విజయవాడ, ఆ, కొల్లు రవీంద్ర గారు, ఎక్సైజ్ మినిస్టర్ గారు ఈ ప్రారంభానికి, ఈ ఓపెనింగ్కి రావడం మా అందరికీ ఆనందకరం. ఓకే, గుండె గుండె అన్నది చాలా ఇంపార్టెంట్ ఆర్గాన్. ప్రతి ఒక్కళ్ళు వచ్చి కార్డియక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అన్నది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కళ్ళు వచ్చి గుండెకి స్కానింగ్, ల్యాబ్ టెస్టులు, ఈ పరీక్షలు అన్నీ కూడా ఇక్కడ జరుగుతున్నాయి. అందరూ మొత్తం ఆల్ స్పెషాలిటీ డాక్టర్లు అందరూ అవైలబుల్గా ఉన్నారు. ఫస్ట్ కార్డియాలజీ డాక్టర్ వినయ్ గారు, అలాగే doctor Salma paediatrician, doctor P V R orthopaedic surgeon, doctor P R K neuro surgeon, ఇలాగ అన్ని రకాల డా సంబంధించిన డాక్టర్లు అందరూ కూడా ఈవేళ ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంకాలం ఆరింటి వరకు అందుబాటులో కలరు. ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలి. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలన్నీ, హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరికి షుగర్, బీపీ కామన్ అయిపోయినాయి. ప్రతి ఒక్కరు వచ్చి ఒక టైంకి కరెక్ట్గా ఈ బిజీ షెడ్యూల్లో అందరూ సరిగా చూసుకోలేకపోతున్నారు. ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్న బీపీ, షుగర్ ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు చూపించుకోవాలి. అలాగే గుండెకి స్కానింగ్ చేయించుకోవాలి, అలాగే ఈసీజీ చేయించుకోవాలి. ఫార్టీ ఇయర్స్ దాటిన వాళ్ళందరికీ ఇది మ్యాండేటరీ. ఈ life style modifications, age factor, stress ఇవన్నీ కూడా, and auto immune disease, family history of diabetes, ఇలా ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ కార్డియాలజీ ఇలాంటివి ఏమన్నా ఉన్నా కూడా అందరూ కూడా ఖచ్చితంగా వచ్చి ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్ని, హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అన్ని PVR మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఎప్పుడు చేయడానికి ముందు ముందు ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని నేను కోరుకుంటున్నాను. దీనికి సహకరించిన మీరు అందరికీ, మీడియా మిత్రులకు, అలాగే మనకి క్యాంప్ ఆర్గనైజ్ చేసిన సమన్నా గారికి, అలాగే మన మినిస్టర్ గారు ఈ అవకాశాన్ని ఇచ్చిన, బందర్లో ఈ ప్రోగ్రామ్ రన్ చేయడానికి ఈ అవకాశం కల్పించిన ఆయనకి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you very much, sir.
एक साल हुआ, पाँच साल हुआ, साल हुआ, इन्हें पाँच साल का साल पाँच महीने का वन ईयर बिलो।